అస్మద్గురుభ్యో నమః. శుద్ధ దశమి ఆషాఢమాసం రాబోతోంది. ఈ ఆషాఢమాస శుద్ధ దశమి దానికి పేరేమిటంటే శాకవ్రత దినోత్సవము అంటారు. శాకవ్రతం, లక్ష్మీ అమ్మవారిని ఆరాధన చేసుకోవాలి. ఇది అందరూ చెప్తారు, అంతే నేను దానికి ఎక్కువ వివరించటం లేదు. ఏమిటది? ఆదిత్యవర్ణే తపసోధిజాత వనస్పతి తవ వృక్ష అధ బిల్వ తస్య ఫలాని తపసా నుదంతు మాయా అంతరాయాశ్చ బాహ్య అలక్ష్మీ. ఇది మనకి శ్రీ సూక్తంలో దొరుకుతుంది, చదువుకోండి. ఇప్పుడు మాత్రం ఇంకోటి కొత్త చెప్పబోతున్నాను. నూతన వధువు కానీ, తర్వాత ఒక ప్రసవించి 3-4 నెలలైన అమ్మాయి కానీ, లేదా ఇంకెవళ్ళైనా కానీ ఆడవాళ్ళు, వాళ్ళందరూ కూడా ఓ ప్రార్థన చేయాలి. పొద్దున్నప్పుడు 108 సార్లు చదవండి, సాయంకాలం కాళ్ళు చేతులు కడుక్కుని 11 సార్లు చదవండి. పొద్దున్న వడపప్పు పానకం నివేదన చేయండి లక్ష్మీ అమ్మవారికి, ఇష్టదైవానికి. యాహ ఓషధయ యా నద్య యా క్షేత్రాణి యా వన తాహ త్వా వధు ప్రజావతీం పథ్యే రక్షస్తు రక్షసః. నిజానికి ఇది కొత్త పెళ్లి కూతురికి ఆశీర్వచనం, కానీ స్త్రీలకు వరం ఇచ్చాడు భగవంతుడు. ఏమిటో తెలిసిన, వాళ్ళు ఎంతమంది పిల్లల్ని కన్నా కానీ కొత్త వధువు వంటి ఆరోగ్యంతో సౌందర్యంతో ఉండాలని చెప్పి పద్మపురాణంలో. అందుకని అంటున్నాం ఇక్కడ యా ఓషధయ, ఇదిగో దేవతలారా మీకు నేను నమస్కరిస్తున్నాం. ఓషధయ, ఓషధులు అంటే ధాన్యాలు ఇలాంటివన్నీ. యా ఓషధయ యా నద్య, ఈ పంటలు పండడానికి నదులు కారణం, నదులు కానీ, యాని క్షేత్రాన్ని, క్షేత్రాలు ఉన్నాయి కదా భూమి, ఇవి కానీ, యా వనాహ అడవులు పొదలు ఇవన్నీ ఉంటాయి, అలాంటివి తోపులు ఇవన్నీ. యా వనాని త్వాహ అవన్నీ కూడా త్వా వధు ప్రజావతీం పథ్యే రక్షంతు. ఈ వధువు ఉంది ప్రజావతి, సంతానాన్ని కంటోంది ఈవిడ, భర్త నుంచి చక్కగా రక్షింతురుగాక. నిజానికి ఇది కొత్త పెళ్లి కూతుర్ని సాగనంపేటప్పుడు పెద్దలంతా ఆశీర్వదించే విధానము. కొత్త పెళ్లి కూతురు ఊళ్ళో అడుగు పెడుతున్నప్పుడు, అంటే ఇంటిలో కొత్త ఇంట్లో అడుగు పెట్టినప్పుడు ఇది ఆశీర్వచనం. కానీ స్త్రీలకున్న గొప్పతనం ఏమిటంటే, వాళ్ళు ఒక చోట అంటాడు, భర్తతో కలిపి 11 మంది పిల్లల్ని గుండురుగాక అంటాడు ఋగ్వేదంలో.
ఇదేమిటయ్యా, 10 మంది పిల్లలు నువ్వు కను, భర్త కూడా నీకు కుమారుడు వంటి వాడే అవ్వాలి. ఇది అర్థం అక్కడ. అలాగా స్త్రీలకి ఎంత గౌరవము, ఎంతటి ఆశీస్సులు ఇచ్చారు చూడండి వేదంలోనూ. అంచేత ఇది ఈ ఒక్క రోజునే కాదండి, మొత్తం సంవత్సరం అంతా కూడా చదువుకోవచ్చు ఆడవాళ్ళు. వాళ్ళకి అన్ని ఆరోగ్యాలు వస్తాయి, అన్ని క్షేమాలు కలుగుతాయి. ఇది ఇబ్బంది ఏం లేదు. హాయిగా ఇష్టదైవం ముందు నమస్కరించి చేసుకోవడం అంతే తప్ప కలశ స్థాపన చేయండి, ఇత ఫలాంగన్యాస కరన్యాసాలు ఇవన్నీ బాగానే ఉంటే తప్పని నేను అంటలేదు. అది ఎంతమంది చేసుకోగలరండి? సుఖంగా చేసుకునేవన్నీ కూడా వేదాలలో, ఉపనిషత్తులలో, పురాణాల్లో మనకిస్తే అలాంటివి చెప్తే చెప్పేవాడికేమో డిమాండ్ ఉండదు, విన్నవాడికేమో తృప్తి ఉండదు. అంచేత ఎంత హడావిడి చేస్తే అంత బాగుందనుకుంటారు. లేదమ్మా హాయిగా, లేదండి మాకు చదువుకోవడం రాదు, ఎవరి చేతైనా ఇది రాయించుకోండి జాగ్రత్తగా. మీ ఇంట్లో దేవుడి ఫోటో ఉంటే అక్కడ పెట్టుకోండి, పసుపు కుంకుమ వేయండి. దగ్గరలో ఉన్న దేవాలయానికి వారంలో ఒక 2 రోజులు మంగళ శుక్రవారాలు వెళ్ళి దర్శనం చేసుకోండి, క్షేమం కలుగుతుంది. ఇది విశేషం. ఎంచేతంటే శాఖవ్రతం చేసిన ఫలితం లభిస్తుంది. మళ్ళీ ఒక్కసారి యా ఓషధయ యా నద్య యా క్షేత్రాణి యా వన తా త్వా వధు ప్రజావతీం, సంతానం కలగాలి బాగాను. ప్రజావతీం పత్యౌ రక్షంతు పత్యే రక్షంతు రక్షస. ఈమె భర్తని కూడా దుర్మార్గుల బారి నుంచి అలాగే నరదృష్టి బారి నుంచి కూడా రక్షణ కలిగించాలి. మీరందరూ కూడాను రక్షించండి అయ్యా అని ప్రార్థన. అంటే ప్రకృతికి ప్రార్థన. ఇది ఆషాఢ మాసంలో ప్రత్యేకించి చేయడం, సంవత్సరం అంతా చేస్తే మరింత విశేషం అంటుంది నారద పురాణం. మరి చేసుకుంటారు కదా, ఏమీ లేదు. నైవేద్యం అంటారా, చెప్పాను కదా, ఏమీ లేకపోతే పటిక బెల్లం కానీ బెల్లము కానీ గ్లాసుడు పాలలో కాస్త తేనె చుక్క వేసి నివేదన చేయండి, ఇంట్లో ఉపయోగించుకోండి. ఇదే గనక మీ పిల్లలు ఎవరైనా అమెరికాలో అక్కడికి పెడుతున్నారు అంటారు కదా, వాళ్ళకి ఆశీర్వచనంగా కూడా చేయొచ్చు. అంటే మగపిల్లలు పెడుతున్నారంటే పచ్చి అంటారు కదండి, కాదు, అక్కడ పతి శబ్దానికి రక్షకుడు అని అర్థం. ఇలాంటి వాటి వల్ల వాళ్ళకు కూడా క్షేమం కలుగుతుంది, అది గమనించండి. స్వస్తి.